కంటి ముందు సంగీత సాధన చేస్తున్నట్టే ఉంది ఇంతలో ఎన్ని మార్పులు శృతి తప్పకుండా ఆ రాముణ్ణి గానం చేసే నీ బ్రతుకు ఆ రామాలయంలోనే ఈ మలుపు తిరిగిందంటే అంతా భగవద్చనే జరిగిందమ్మా బాబు కులాసాగా ఉన్నాడా ఎక్కడా ఆయన దగ్గర మాస్టారు మీరు నేర్పిన సంగీతమే నాకు ఉపాధి కావాలి నువ్వేం కంగారు పడకమ్మా నాకు తెలిసిన నాలుగైదు ఇళ్లలో నీ సంగీత పాఠాలు ఏర్పాటు చేస్తాను Papa, apa wa mustiwal yang ada awak ni? Balaya. Yang mana? Padu. Padu. Namanya na apa huh? శివయ్య గారు వెళుతూ నాకు ఈ తాళం చేయి ఇచ్చి వెళ్ళారు అప్ అప్స్టేర్స్ ఏమిటో ఆల్చిప్పలా అలసిపోయినట్టున్నారు పాపం కాఫీ టీ అండి థ్యాంక్స్ షూర్ మంచిది ప్లీజ్ ఇరుగు పొరుగును మీరు వెలిసిపోతే నేను ఆదుకోవాలి నేను వెలిసిపోతే మీరు ఆదుకోవాలి అదేమిటోనండి నా జాతకం ప్రకృతి స్త్రీ నా కళ్ళ ముందు కష్టపడుతూ ఉంటే చూడలేను చూస్తూ ఊరుకోలేను మీ సమస్యలు ఏమిటో నాకు చెప్పండి ఆర్థిక సమస్య దాంపత్య సమస్య ఏ ఏ అయినా తీర్చగలను న్యాయం చేయగలను సహకార సానుభూతి లాగే ఒక్కర్లేదు చూడు శివయ్య అర్ధరాత్రి దాకా ఇంటికి రాడు నువ్వు ఒంటరిగా ఉన్నావు అందంగా ఉన్నావు నేను ఒంటరిగా ఉన్నాను అత్త పని చేస్తాడు ఆ నా కొడుకు నీ వదలేను ఏం జరిగింది ఇంత తొందరగా వెళ్ళిపోతున్నారు పాపం ఏం జరిగిందా నువ్వు లేనప్పుడు ఆ ఆయము చేయొచ్చి బలాత్కారం చేయబడే అలాంటివాడిని నరికి ముక్కలు చేయడం బద్దలు ఉన్నా నువ్వు ఇంత జరిగిన మగాన్నయ్య చూస్తూ ఉరుకోవాలా వాడి బతకనీయకూడదే ముక్కలు ముక్కలుగా నరికి పాతేది ఎరా శివయ్య செபியா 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 செ ఆయనకి ఏదైనా జరిగితే మన మీదకి వస్తుందేమో డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే గురుగారు బాబు గురుగారు గురుగారు చచ్చిపోయారా గురుగారు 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 మా గురుగారు చచ్చిపోయారు డాక్టర్ గారు డాక్టర్ గారు నమస్కారం అండి నమస్తే నేను మా ఎదురింటి మీ ఆడిపోయినా బా ఇక్కడ కాదయ్యా ఇక్కడ ఇక్కడ డాక్టర్ గారు డాక్టర్ గారు కాస్త అర్జెంట్ చూడాలి సార్ ఏం జరిగింది అది అది మెట్ల మించి దిగుతుంటే కాలు జారి పట్టారు నేనే కొట్టానండి మీరా నేను లేనప్పుడు అది కదండి రెండో అంతస్తు మేడ మెట్ల మించి దిగుతున్నప్పుడు కాలు జారినట్టుంది పాపం అబద్ధం అన్ని అబద్ధాలే నేనే కొట్టానండి వీడు చాలా తప్పు చేశాడు కదు వెంకటస్వామి అందుకని నేనే కొట్టాను ఏమిటండి మీరు కాసేపు దూరం ఏమిటో నువ్వు కూడా ఏమిటి ముందు నువ్వు శివయ్య అక్కడ మాట్లాడతాను కదా నువ్వు వెళ్ళు

బామేమో ఏమో అబద్ధం చెప్పొద్దు అంది నువ్వేమో నిజం చెప్పొద్దు అంటున్నావు ఎవరు మాట విన్నాలో ఏం చేయాలో నాకు అర్థం కావటం లేదు పల్లారి లోపల నిజం చెప్పాలో అబద్ధం చెప్పాలో చెప్పేసేయండి అంతే సమగ్రం చెప్పను నిజమే చెప్పండి బాబు పక్కంతా తడిపేశాడు అందుకని ఇక్కడ వచ్చి

వీటన్నిటికీ ఏకైక వారసుడు నట్ట నడి రోడ్డున దేహి అంటూ ముష్టెత్తుకోవడం అది మీ కంటపడ్డం రామ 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 వద్దు పగవారి కూడా ఈ నరక వద్దు బాబు గారి స్థానం బలంగా ఉంది కాబట్టి మీరు ఇంకా ప్రాణవాయువు పిలుస్తూ తట్టుకు నిలబడ్డారు సరే అయితే ఎప్పుడో కోదట్లో కొట్టుకుపోయేవాడిని ఏం తట్టుకోవడమో ఏవో ఇలా బ్రతికించి ఇంకా చంపుతున్నాడా దేవుడు సచ్చకూడదు మహా సచ్చకూడదు మీలాంటి మహా ఇల్లు చచ్చకూడదు మీ మనవాణ్ణి మీ ఇంటికి తీసుకొచ్చే పూచి నాది బాబుగారు కాసేపు కళ్ళు మూసుకుని చేతికి ఎవ్వలేదు అనుకుని ఓ దశ సహస్రం నా పాకెట్ లో పారిస్తే మీ కోడలు మీ ఇంట్లో మీ మనవడు మీ నట్టింట్లో మా మేనలోడు మా సావిట్లో గురువయ్య గారు అంటే మీరేనా ఆహా చిత్తం నా ప్రతిభ తమదాకా పాకిందంటే చిత్తం నేనేనండి రాజ్యం ఇక మీరు ఎండండి అమ్మా బాబు గారికి అంత అయిపోయింది వారికి మనవడే కదా పని అయిపోయినట్టే ఎంత కావాలన్నారు ఎంతండి దశ సహస్రం పదివేలు అమ్మా ప్రస్తుతానికి ఐదు వేళ్ళు చాలా చిత్తం చాలి కట్టలేదు పళ్ళు ఇంకా రాలా వాళ్ళ అమ్మ దగ్గర వెళ్ళి ఒక రూపాయడిగాడు ఆ రూపాయి ఇస్తే అది తీసుకెళ్ళి కొట్టుకెళ్ళాడు అప్పుడేమో ఆ రూపాయి పెట్టి బిస్కెట్లు కొనుక్కున్నాడు తప్పు అది తెలవద్దు పడిపోతావు అప్పుడు వారు బిస్కెట్లు తింటుంటే ఉంటే వాళ్ళ తమ్ముడు వచ్చాడు నాకు ఇమ్మన్నాడు వాడి అన్నాడు అప్పుడు పెట్టి వచ్చారు శుభలో హాయ్ శుభలో శుభలో రా బాబు ఏం మిపోయ్యా నువ్వు ఆర్గానిక్ పని ఎత్తి చెప్పి నువ్వు కూనరాగాలు తెతున్నావు అరే నిన్నేనయ్యా ఏంటంటే గ్యాస్ పైన సోడా పుట్లా రా బాబు నువ్వే న్యాయం చెప్పు నా మెడలో తాళి కట్టింది ఈ పెద్ద మడిసేగా ఏంటి ఎందుకట్టాట్టా నాడు నేను చెప్తాను మధ్యలో ఆయన జడిగేది ఏ ఆయన వెళ్తాము మెడలో తాళి కట్ల ఏం సివై బాబు నాకు నీడుగా ఉంటానని తోడుగా ఉంటానని నా మెడలో తాళి కట్టి నువ్వేందు సేత్తంది నన్ను పని మీద వదిలేసి నువ్వు దర్జాగా కూర్చుంటావా ఊరి మీద పెత్త ఆలు బాబు మూగుడంటే ఇదేనా చేయాల్సింది నేను కూడా ఏమి చేయకుండా కూర్చుని ఉంటే లలితము కూడా నీలాగే బాధపడుతుందా మాకంటే పెద్దింటి పిల్ల కదా ఇంకా బాధపడుద్ది ఉన్నప్పుడు నీకేం చెప్పలేకపోతుంది కాని నువ్వు పనులు ఎన్నో ఉన్నాయి చిన్నబాబును స్కూల్లో చేర్పించాలా ఏదైనా ఉద్యోగం చూసుకొని ఇల్లు గడిచే ఉపాయం చూడాలా ఇట్టాగే ఇవన్నీ నువ్వు చెయ్యాల్సిన పనులే కదా ఏంటి ఎక్కడికి బాబుని స్కూల్లో చేర్పించడానికి అది రైట్ అయిన పని ఆ

డ్రెస్ ఎలా ఉన్నాడు బాబు బాబును స్కూల్లో చేర్పించావనుకో బెజవాడ కనకదుర్గమ్మ పేరుతో ఒకరికే కొట్టే ఆ నీకు మంచి ఉద్యోగం దొరికిందనుకో మధుర మీనాక్షి పేరుతో ఆ రెండోది కొట్టే నీ మొదటి సంపాదనలో లలితమ్మ గారికి తెల్ల కొన్నావనుకో ఆమె కళ్ళల్లో సంతోషం సిందిపోద్ది అంతే ముచ్చటగా ఈ మూడు కొబ్బరికాయలు కొట్టేస్తే ఆమె మెళ్ళో మూడు ముళ్ళు ఎందుకు వేశావో చెప్పగా శివయ్య కొబ్బరికాయలు